జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం అంటూ తెలంగాణ సమాజాన్ని మొత్తం ఏకతాటి మీద తీసుకొచ్చి ఉద్యమ సింహాల్లా తయారు చేసినటువంటి వ్యక్తి, కవి గాయకుడు, చాలా గొప్ప వ్యక్తి ande sri గారు. సో ఒక శిఖరం ఇవాళ అనంత లోకాలకు పయనమైపోయింది. సో మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అన్నాడు. అసలైన మనిషి ఇవాళ మాయమైపోయిండు. కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిసి మొక్కితే అమ్మరా అన్నాడు. అలాంటి ఆ అమ్మ చెంతకే వెళ్ళిపోయిండు మన ande sri గారు. సో ముక్కోటి గొంతుకలు మూగబోయినాయి, తరతరాలు నిలిచిపోయే తండ్రి నీకు నీరాజనం. పది జిల్లాల నీ పిల్లలంతా ఇవాళ తల్లడిల్లుతున్నారయ్యా. అనునిత్యం నీ గానం తండ్రి నీవే మా ప్రాణం. తెలంగాణ తరగని సంపద అందెశ్రీకి జోహార్లు అర్పిస్తోంది YDnews. సో ఆయన గురించి చాలా గొప్ప విషయాలు ఎన్నని చెప్పుకుంటాం. సో ఒక శిఖరంలా నిలబడ్డాడు తెలంగాణ సమాజం పక్షాన. సో ఉద్యమానికి స్ఫూర్తినిచ్చిండు, ఆ ఉద్యమానికి ఒక ఆయుధాన్ని ఇచ్చిండు. ఈ జయ జయ హే తెలంగాణ అనే పాట అదొక ఏకే ఫార్టీ సెవెన్ లాగా పేలింది. ఆ ఉద్యమ రణరంగంలో దానికి మించిన ఆయుధం మరొకటి కనబడలేదు. సో అట్లాంటి ande sri ఎంతమంది నియంతలు ఎంతకు కొందామన్నా అది తల వంచలేనటువంటి శిఖరం. అది ఎన్ని కోట్లు పెట్టినా కూడా కొనలేనటువంటి శిఖరం ande sri గారు. ఆయన రాసిన పాటలో ఓ నియంత ఆయన పేరు పెట్టమన్నాడట. ఎందుకంటే ఆ పాట తరతరాలు నిలిచిపోతుందని ఆయనకు తెలుసు. తెలంగాణ భూమి తెలంగాణ భూమి గడ్డ ఉన్నంతకాలం దశాబ్దాలు యుగాలు గడిచినా కూడా ఈ పాట నిలిచిపోతుందని ఆయనకు తెలుసు. దాంట్లో ఆయనకు స్థానం కావాలని, దాంట్లో ఆయన పేరు కూడా ఇనుమడింపజేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే దానికి ససేమిరా అన్నాడు. నా కంఠంలో ప్రాణం పోయినా ఇది తెలంగాణ అనేది ఎంతోమంది విద్యార్థుల అమరవీరుల బలిదానాలతో వచ్చిన తెలంగాణ, సబ్బండ వర్గాలు కొట్లాడిని సకల జనులు కొట్లాడితే వచ్చిన తెలంగాణలో ఒక్క వ్యక్తికి పేరుతోటి నేను దీన్ని చరిత్రలో నేను నిలిచిపోయేలాగా చేయలేను అని చెప్పేసి ఒప్పుకోనందుకు ఆయన గొంతును, ఆయన గానాన్ని ఆపేయగలుగుతా అనుకున్నాడు అని అంత. కానీ కాలం గిర్రున తిరిగింది. తెలంగాణ చరిత్రలో ఆయనకంటూ ఒక పేజీలో లిఖించబడ్డది ఆయన పాట. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు యుగాలు మారినా కూడా తెలంగాణ రాష్ట్ర గీతం ande sri గారి పేరు మీద ఉంటుంది ఉంటుంది దాన్ని ఎవరు మార్చలేరు కూడా. మళ్ళీ ఆ నియంత వచ్చినా కూడా మార్చలేడు. సో ఇవాళ ande sri గారు అయితే ఉదయం అనారోగ్యంతో అయితే మరణించారట. ఆయనకు సంబంధించి ande sri గారిని నేను ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చూడలేకపోయినా చాలా సందర్భాలలో, కానీ ప్రత్యక్షంగా చూసిన ఒక యువకుడు నాడు యూనివర్సిటీలో నెమళ్ళతోటి కూడా, చిన్న విషయం ఇది, చిన్న విషయంలా అనిపిస్తుంది కానీ నెమళ్ళతోటి కూడా ప్రకృతితోటి ఆయనకి ఎట్లాంటి అనుబంధం ఉండేది. ఉదయం లేచి అట్లా వాకింగ్ చేస్తూ ఉంటే నెమళ్ళు ఆయన దగ్గరికి ప్రేమగా ఎట్లా, అదేదో సినిమాల శ్రీకృష్ణుడు ఫ్లూట్ వాయిస్తూ ఉంటే అన్ని నెమళ్ళు, పశుపక్షాదులు, లేకపోతే రాముడి దగ్గరికి ఇవన్నీ ఉరుకు రావడం, ఇవన్నీ మనం యానిమేషన్లు చూస్తుంటాం కదా. అట్లా ఉస్మానియా గడ్డ మీద ఆయన అట్లా తిరగాడుతుంటే నెమళ్ళన్నీ పరిగెత్తుకుంటూ వచ్చేటి అట. ఒకసారి నీ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకో దా రాజేష్. సో రాజేష్, అందెశ్రీ గారు ఉదయం మరణించిన వార్త అందింది. సో ఎట్లా అందెశ్రీ గారిని ప్రత్యక్షంగా చూసినా అన్న ఒకసారి ఏంది అసలు?
అవునన్నా, ముఖ్యంగా అందెశ్రీ గారి గురించి చెప్పుకోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. ప్రత్యక్షంగా నేను ఉస్మానియా యూనివర్సిటీలో రెండు వేల ఇరవై మూడు ఇరవై రెండు ప్రాంతంలో ఎస్ఐ కానిస్టేబుల్కి అన్న వాళ్ళ రూమ్లో రూమ్ షేర్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్న సందర్భంలో నేను ప్రత్యక్షంగా సార్ని మా రూమ్కి ఇన్వైట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎర్లీ మార్నింగ్ మేము రన్నింగ్కి కానీ వాకింగ్కి కానీ ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి ఫారెస్ట్ ఏరియాలో వాకింగ్కి వెళ్ళే వాళ్ళం. మేము ప్రత్యక్షంగా సార్ అందెశ్రీ గారి గొంతు వింటేనే మనం సామాన్య వ్యక్తులు ఫారెస్ట్ ఏరియాలో తిరుగుతుంటే పశు పశుపక్షాదులన్నీ వీరెవరో మాకు అపాయం తలపెట్టడానికి వచ్చారని చెప్పి చెల్లాచెదరై వెళ్ళిపోతాయి. కానీ అదే అందెశ్రీ గారు కనుక ఆ తొవ్వంట నడుచుకుంటూ పోతుంటే నెమళ్ళు కానీ ఇతర పక్షాదులు కానీ ఆయన దగ్గరికి వచ్చి ప్రేమగా మా మనిషి వచ్చిండు అని చెప్పి ఆప్యాయంగా పలకరించేందుకు వస్తున్నాయా అన్నట్టుగా మేము కళ ప్రత్యక్షంగా కళ్ళ ద్వారా చూసాం మేము. అదేవిధంగా ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ప్రజెంట్ ఇంట్లో ఉన్నటువంటి ఇప్పుడు గృహిణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కాలక్షేపంగా చూస్తున్నటువంటి డైలీ సీరియల్ అని ఏ రోజు కూడా సార్ ఎంకరేజ్ చేసేది కాదు. ఎందుకు సార్ మీ ఇంట్లో డి డైలీ సీరియల్ వాళ్ళ ఇంట్లో డైలీ సీరియల్ ఒక రోజు పెట్టినందుకే వాళ్ళ కుటుంబం నుంచి నేను వెళ్ళిపోతున్నా అన్నంత సీరియస్గా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకు సార్ అంత సీరియస్ యాక్షన్గా మీరు అంటే జస్ట్ జస్ట్ డైలీ సీరియలే కదా, ఇంట్లో చూస్తే ఏమవుతుంది అని అడిగితే అవి ఏం ప్రజెంట్ చేస్తున్నాయి బాబు, మానవత విలువలను ఏం ప్రజెంట్ చేస్తున్నాయి, అత్తగోడళ్ళ పంచాది, అయ్యగొడుకుల పంచాది, అన్నదమ్ముల పంచాయతీలను చూపిస్తున్నాయి తప్ప సమాజానికి వాటి వల్ల ఉపయోగం ఏముంది, అలాంటి ఉపయోగం లే ఎలాంటి ఉపయోగం లేని డైలీ సీరియల్ని నేను ఎందుకు ఎంకరేజ్ చేయాలి? నేను ఎంతో గొప్ప ఉన్నత విలువలతోని ఎన్నో పాటలు రాసిన, సమాజాన్ని చైతన్యం చేసేందుకు ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చిన, ఇవన్నీ నేను చేస్తుండగా నా ఇంట్లోనే ఇలాంటి పరిస్థితి ఉంటే నేను సమాజానికి ఏం మంచి చేసిన అయితా అని చెప్పి కుటుంబాన్ని సైతం పక్కకు పెట్టేంత గొప్ప మనసున్న వ్యక్తి అందెశ్రీ గారు. వారు ప్రజెంట్ మన ఈరోజు మన భౌతికంగా మన మధ్య లేనందుకు చాలా బాధపడుతూ సంతాపాన్ని తెలియజేస్తున్నాం.